Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. So ఎప్పట్లాగానే ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. First of all anniversary sale అయితే రన్ అవుతుందండి మన గీతాకృష్ణ సిల్క్స్లో. కాంబో ఆఫర్స్ అనమాట ఇది. యానివర్సరీ సేల్ సందర్భంగా మీకు కాంబో ఆఫర్లో Sarees అన్ని కూడా లభిస్తుంది. 1000 రూపీస్లో శారీ కొంటే 2 Sarees వస్తుంది. అండ్ 1500 రూపీస్ వర్త్ Sarees కొంటే అదే వర్త్లో మీకు ఇంకొక శారీ లభిస్తుంది అనమాట. 2000 రూపీస్ వర్త్ శారీ తీసుకుంటే కనుక అదే ప్రైస్లో మీకు ఇంకొక శారీ ఫ్రీగా లభిస్తుంది. అండ్ 3000 రూపీస్ వర్త్ శారీ తీసుకుంటే సేమ్ ప్రైస్లో ఇంకో శారీ లభిస్తుంది. Saree colletion పేరు Dhaka Silk. సో Sarees కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ చూసారా, మల్టీ కలర్లో ఉంటుంది విత్ పింక్ బార్డర్. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ మనకి పింక్ కలర్ని బేస్గా తీసుకొని యాంటిక్ వీవింగ్లో బార్డర్ ఇచ్చారండి. టాప్లో 3 ఇంచెస్ బార్డర్ ఉంటుంది, బాటంలో 5 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా జామెట్రికల్ డిజైన్ ఇచ్చారు. ఇది కలంకారీ థీమ్ అని కూడా చెప్పుకోవచ్చు. కంప్లీట్గా మనకు అన్ని డిజైన్ ఉంటుంది అనమాట ఇందులో, మల్టీ కలర్స్ కాబట్టి. అండ్ సేమ్ ఇవే ప్యాటర్న్లో కలంకారీ ప్యాటర్న్లో మనకి పళ్ళు కూడా ఉంటుంది with combination of tassels. And ఈ శారీలోని బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. Saree price 950 rupees only. Next colour option అండి, ఇది wine magenta with copper sulphate blue కలర్లో ఉంటుంది. సేమ్ ఇందులో కూడా మనకి జామెట్రికల్ ఫ్లో అంటే ఇది కలంకారీ థీమ్లో రన్ అవుతుంది శారీ అంతా కూడా. టాప్లో అండ్ బాటంలో మాత్రం కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ని బేస్గా తీసుకొని మనకి యాంటిక్ బార్డర్ ఉంటుంది. శారీకి పళ్ళు ఈ విధంగా పళ్ళు విత్ కాంబినేషన్ ఆఫ్ టాజిల్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసారండి, contrast blouse with geometrical design. Saree price 950 rupees only. ఇవాల్టి మన Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి ఇది. కలర్ ఆప్షన్ చూసారా, పికాక్ గ్రీన్ కలర్లో ఉంటుంది with red colour border. So top and బాటంలో మనకి రెడ్ కలర్ బార్డర్ తీసుకుని మిడిల్ పార్ట్ అంతా కూడా మల్టీ కలర్స్లో జామెట్రికల్ డిజైన్ ఉంటుంది. అండ్ శారీకి సంబంధించిన పళ్ళులో కూడా రన్నింగ్ పళ్ళు with combination of tassels. And blouse contrast blouse ఇచ్చారు, రెడ్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ saree price 950 rupees only. Dhaka fancy sarees కలెక్షన్స్లో next colour option. So ఇది మనకి maroon colour with peacock green కలర్లో ఉంటుంది border. So saree top and bottom border peacock green colour ఉంటుంది. ఇదే షేడ్లో మనకి కొంచెం మిక్సింగ్ ఉంటుంది అనమాట. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా Kalamkari theme or geometrical design ఏదైనా చెప్పుకోవచ్చు, విత్ మల్టీ కలర్స్ ఉంటుంది. అండ్ శారీలోని పళ్ళు, సో ప్యాటర్న్ ఎవ్రీథింగ్ సేమ్ ఉంటుందండి అన్ని శారీస్కి. అండ్ బార్డర్లో వచ్చిన డిజైనే మనకి బ్లౌజ్లో కూడా రిపీట్ చేశారు. అండ్ ఈ saree price 950 rupees only.
Dhaka fancy sarees కలెక్షన్స్లో next saree, but pattern change అవుతుందండి మనకి ఇక్కడ. Saree top and bottom border చూసుకున్నట్లయితే యాంటిక్ బార్డర్ అండ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుంది. శారీ అంతా కూడా మనకి మల్టీ కలర్ తీసుకున్నారు. సో ఈ శారీ కలర్ అయితే మాత్రం ఆనియన్ పింక్ ఉంటుంది. అండ్ శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా లీఫీ బుటీస్ ఆల్ ఓవర్ మనకి మిడిల్ పార్ట్లో కొంచెం గ్రాండ్గా హైలైట్ చేశారు. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు చూసారండి, కంప్లీట్లీ రంగోలీ డిజైన్లో పళ్ళు ఇచ్చారు with multi colours and tassels. And శారీలోని blouse contrast blouse with plain format. And ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 950 rupees only. ఇవాళ మన Sarees కలెక్షన్స్లో next colour option, so mehndi green కలర్లో ఉంటుంది. లాస్ట్ ప్యాటర్న్లోనే రన్ అవుతుంది అనమాట ఈ శారీ, బట్ కలర్ ఆప్షన్ ఈ విధంగా ఉంటుంది. సో చూసేయండి, saree middle part, top border and bottom border ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు సేమ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. అండ్ ఈ శారీ ప్రైస్ 950 రూపీస్ ఓన్లీ. ఇవాళ Sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి ఇది. And last saree onion pink కాంబినేషన్లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లోనే రన్ అవుతుంది శారీ అంతా కూడా. శారీ మిడిల్ పార్ట్ అంతా కంప్లీట్లీ మనకి లీఫీ బూటీస్తో హైలైట్ చేస్తూ onion pink colour combination with antique వీవింగ్లో border ఉంటుంది. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు రంగోలీ డిజైన్తో పళ్ళు with tassels and blouse same blouse. And ఈ saree price 950 rupees only. Okay my dear beautiful ladies, so ఇవాళ ఎపిసోడ్లో చూసారు కదండి beautiful saree collections, Dhaka fancy sarees collections. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. ఇది ఆన్లైన్ ప్రాసెస్. అండ్ మీరు డైరెక్ట్లీ స్టోర్కి రావాలంటే మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. ఈ 3 స్టోర్స్లో కూడా ఫ్యాన్సీ Sarees కలెక్షన్స్, పట్టు collections, wedding collections, traditional collections, handloom sarees, cotton sarees, everything ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి. అండ్ మీ బడ్జెట్లోనే మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, షాపింగ్ స్టార్ట్ చేసేయండి. నేను వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోలో మరొక క్రేజీ కలెక్షన్తో మీ ముందుంటాను. Until then, this is Monica. Keep smiling. Tata, bye bye.